City News స్వాగతం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర అసెంబ్లీలో మాట్లాడుతూ
ఇంకొక పక్కన కాకతీయుల ఆనవాళ్లు ఉన్నాయంటే రాచరిక పోకడలు ఏ విధంగా ఉన్నాయి, పాలకుల యొక్క ఆలోచన ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా రాచరిక పోకడలతో రాష్ట్ర అధికారిక చిహ్నంలో రాచదర్పాలు ఉట్టిపడుతుంటే ఇంకా కూడా మనము గులాములుగా వెట్టి చాకిరి చేస్తూ బ్రతకాల్సిందేనన్న ఆలోచనతోటి మా మంత్రివర్గం అంతా ఆలోచన చేసి రాచరిక పోకడలు రాచరికపు ఆనవాళ్లు ఉండడానికి వీళ్ళు.
కాకతీయుల చిహ్నము రాచరిక పోకడలకు నిదర్శనమని, దానిలో అధికారిక దర్పము రాజరిక దర్పము ఉట్టిపడుతుందని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. ముందుగా కాకతీయ చిహ్నము దేనికి నిదర్శనమో రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాలి, ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. కాకతీయ చిహ్నంలో ఉన్నటువంటి రెండు హంసలు పాలనలో స్వచ్ఛతకు అవి నిదర్శనం. ఆ చిహ్నంలో ఉన్నటువంటి ఆ స్తంభాలు పరిపాలన దక్షతకు, ఆ పైన ఉన్నటువంటి ఒక తోరణము అది దూరదృష్టికి నిదర్శనం అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాలా. ఇది మా ఓరుగల్లు ప్రజల ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి విషయం. కేవలం ఓరుగల్లుే కాదు, యావత్ తెలంగాణ ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి అంశంగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఎందుకంటే కాకతీయులు కేవలము ఏదో సామ్రాజ్యాన్ని నిర్మాణం చేయలే, ప్రజల కేంద్రంగా పరిపాలన చేసిండ్రు. నాలుగు వందల సంవత్సరాల పాటు ఓరుగల్లు కేంద్రంగా మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించాడు. చెరువులు తవ్వి ప్రజలకు అన్నం పెట్టేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు, ప్రతి చేతికి పని అందించేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు, ఉపాధి కల్పించారు. కాకతీయులు దేవాలయాలను నిర్మాణించి నిర్మాణం చేసి ప్రజల్లో భక్తి భావన నెలకొల్పేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు, సమాజానికి సంస్కారాన్ని అందించేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. ఆ రకంగా వారి యొక్క పరిపాలనా విధానాలు యావత్ ప్రపంచానికే ఆదర్శం. నిజంగా రాజరిక పోకడలు వాళ్ళలో కనబడి ఉంటే ఏ పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు ఆ సామ్రాజ్యం అంతమయ్యేది. కానీ కాకతీయులు పరిపాలించింది కేవలం పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కాదు, అరశతాబ్దమో శతాబ్దమో కాదు, కాకతీయులు పరిపాలించింది నాలుగు వందల సంవత్సరాల పాటు. ఈ వాస్తవాన్ని గ్రహించకుండా ముఖ్యమంత్రి గారు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుండు. కాకతీయ ఆనవాలు రాజరిక పోకడలకు నిదర్శనమైతే మా వరంగల్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయానికి కాకతీయ విశ్వవిద్యాలయం అని ఎట్లా పేరు పెట్టిండ్లు? ఇది రాజరిక దర్పానికి ఉట్టిపడుతున్నట్టుగా మీరు మాట్లాడుతున్నది వాస్తవమే అయితే మా వరంగల్ కేంద్రంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీకు కాకతీయ మెడికల్ కాలేజ్ అని ఎందుకు పేరు పెట్టిండ్లు? నిజంగా రాజరిక పోకడలు ఇందులో ఉంటే మా వరంగల్ నుండి హైదరాబాద్కు పోయేటువంటి ప్యాసింజర్కు కాకతీయ ప్యాసింజర్ అని ఎందుకు పేరు పెట్టిండ్లు? రాజరిక పోకడలు ఉంటే మరి వీటి పేర్లు కూడా మారుస్తారా? కాకతీయ విశ్వవిద్యాలయం, Kakatiya medical college, Kakatiya passenger పేర్లు కూడా మారుస్తారా? అంతెందుకు ఈ ఆనవాళ్లే లేకుండా చేస్తారా మా వరంగల్ నుండి?
కాకతీయులు ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిండ్రు. వాళ్ళ ఆనవాళ్ళను తొలగించేటువంటి అవకాశమే లేదు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కాకతీయులను ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఈ చెరువులు ఉన్న రోజులు కాకతీయులను గుర్తుపెట్టుకుంటాం, ఈ దేవాలయాలు ఉన్న రోజులు కాకతీయులను గుర్తుపెట్టుకుంటాం. అసలు నువ్వేంది గుర్తించేది నాకు అర్థం కాదు. అరే యునెస్కోనే రామప్పకు హెరిటేజ్ సెంటర్గా గుర్తింపునిచ్చింది, ఓరుగల్లు నగరానికి గ్లోబల్ లెర్నింగ్ సిటీగా గుర్తింపునిచ్చింది. కాకతీయులు ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన వాళ్ళను తొలగించేటువంటి అవకాశమే లేదు, అర్హత కూడా ఎవరికి లేదు. కాబట్టి ఈ వాస్తవాన్ని గ్రహించాలి. ఈ ఓరుగల్లు జిల్లా కాంగ్రెస్ పార్టీకి మొన్న అసెంబ్లీలో పట్టం కట్టింది. కానీ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే, ఇలాంటి చర్యలు చేపడితే తప్పకుండా అదే ఓరుగల్లు జిల్లా మీ పతనానికి నాంది పలుకుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఇటీవల గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా మా డిమాండ్తోనే మాతో కలిసి వస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. లేదంటే మీ నిర్ణయం ఏందో, మీ విధానం ఏందో స్పష్టం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు మాతో కలిసి రానట్టయితే తప్పకుండా ఓరుగల్లు ప్రజలే మీకు తగిన సమాధానం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.